హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తుందని కర్నూలులో విశ్వ హిందూ పరిషత్ నాయకులు అన్నారు. పార్లమెంటులో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ హిందువులకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారని విశ్వ హిందూ పరిషత్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు గోరంట్ల రమణ అన్నారు. రాహుల్ గాంధీ వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని కర్నూలు కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. పార్లమెంటులో హిందువులను కించపరిచే విధంగా రాహుల్ గాంధీ మాట్లాడితే అక్కడ ఉన్న హిందూ కాంగ్రెస్ ఎంపీలు ఎందుకు ప్రశ్నించలేదని వీహెచ్పీ నాయకులు ప్రశ్నించారు. ఓట్ల కోసమే కాంగ్రెస్ నేతలు హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని అన్నారు.
కాషాయ తీవ్రవాదమని, హిందూ టెర్రర్ అని చెప్పేసి ముద్ర వేయాలని ప్రయత్నం చేస్తూ అసలు తీవ్రవాదులు, అసలు జిహాదీలు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో కానీ మిగిలిన ప్రపంచ దేశాల్లో ఎప్పుడైతే అల్లకల్లోలాలు నిరంతరంగా సృష్టిస్తున్నారో వాళ్ళను ఒక్క మాట కూడా అనని కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్భాగ్య స్థితి హిందువులంతా అర్థం చేసుకోవాలి. ఈ నిన్న రాహుల్ గాంధీ వ్యాఖ్యలు పార్లమెంట్లో విన్న తర్వాత ఎవరైతే రాహుల్ గాంధీ వెంబడి హిందువులు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్లకు సిగ్గుంటే, వాళ్ళకు లజ్జ ఉంటే వెంటనే కాంగ్రెస్ పార్టీలోంచి బయటికి రావాలి. ఇది ఇది హిందువులు పక్కన ఉండి హిందువులు తిట్టించుకుంటే హిందువులకు ముందు సిగ్గు లేదని మేము కూడా చెప్తున్నాం.